హలో అండి, ఈరోజైతే నేను సింపుల్గా గోంగూర పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను. దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అందులో హాఫ్ టీ స్పూన్ మెంతులు, టీ స్పూన్ ఆవాలు వేసి కొంచెం వేగాక కారానికి తగ్గ ఎండుమిర్చి కూడా వేసి వేయించి ప్లేట్లో తీసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు పెద్ద గోంగూర కట్టలను తుంచి శుభ్రంగా కడిగి ఆ గోంగూరను ప్యాన్లో వేసి కలుపుతూ గోంగూరలో వాటర్ అంతా ఇంకి గోంగూర దగ్గరగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత గోంగూరను చల్లార్చి ఇప్పుడు మిక్సీ బౌల్లో ముందుగా వేయించిన ఆవాలు, మెంతులు, ఎండుమిర్చిని వేసి అందులోనే ఆరేడు వెల్లుల్లిని వేసి ఒకసారి మిక్సీ పట్టి తర్వాత చల్లార్చిన గోంగూర సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుని ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి వేగాక మిక్సీ పట్టిన గోంగూర వేసి కలుపుతూ ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుంటే గోంగూర పచ్చడి రెడీ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచినా కూడా ఈ పచ్చడి వన్ వీక్ వరకు ఉంటుంది.